ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై ఐదు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై మూడు వచనం. వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు కనుక అగత్యముగా ఆ దినమున వానిని పాతిపెట్టవలెను. వ్యాఖ్యాన అంశం సిలువలో క్రీస్తు విధేయత. వ్యాఖ్యాన అంశం సిలువలో క్రీస్తు విధేయత. వ్యాఖ్యానం: ఈ వచనం క్రొత్త నిబంధనలో పౌలు చేత క్రీస్తుతో పోల్చబడి ఉంది. ఆశీర్వాదం మనకు కలిగేలాగా క్రీస్తు శాపగ్రాహి అయి ఈ వచనం చొప్పున చెట్టు మీద వ్రేలాడదీయబడి మీరిపోయిన ధర్మశాస్త్రం ద్వారా కలిగిన శాపం నుండి మనలను విడిపించాడు. గలతీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వచనాల్లో చెప్పబడిన అంశం తిరగబడిన ఒక కుమారుని గూర్చింది. అతడు తిండిబోతై తండ్రి మాట వినకుండా పోతే రాళ్ల దెబ్బలు తిని చావాలని వ్రాయబడింది. క్రీస్తు దేవుని విధేయుడైన ప్రియకుమారుడు అయినను క్రూరముగా చనిపోయినే. అవును, మన కొరకే. మరణయోగ్యమైన పాపము చేసిన వాడే మ్రాను మీద వ్రేలాడదీయబడవలెను గాని పాపమెరుగని యేసు మన కొరకు పాపమై శాపమంతయు ఓర్చి మనలను విముక్తులనుగా చేశాడు. అక్షరాల కూడా పైవాక్యం క్రీస్తునందు నెరవేరింది. ఎట్లనగా ఆ సాయంకాలమే ఆయన శవమును తీసి పాతిపెట్టిరి కదా. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. మీ అనుభవం మట్టుకు శాపం పోయి ఆశీర్వాదం వచ్చినట్లేదు. అవును, క్రీస్తు యేసునందున్న వానికిప్పుడు ఏ శిక్షావిధియూ లేదని రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం చెప్పుతున్నది ఈ సత్యమే. ప్రియులారా, అపొస్తలుడైన పౌలు నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసములన జీవించుచున్నాను అని అంటున్నాడు. గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.